అందరికీ నమస్కారం. Welcome to double seven media. మన సమాజంలో మీడియా వ్యవస్థ ఎలా పని చేయాలంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయాలి. ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఆ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారం దిశగా అడుగులు వేయాలి. ఎప్పుడు ఒక జర్నలిస్టు వ్యక్తిగతంగా వార్తలు రాయడం అనేది మానుకోవాలి. అప్పుడే సమాజంలో ఉన్న ప్రజలకు మంచి జరుగుతుంది. అయితే ఈరోజు నేను సాక్షిలో ఒక కథనం చూడడం జరిగింది. ఆ కథనంపై మనం ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. మామూలుగా మనము ఎంత ప్రాణాపాయ స్థితిలో ఉన్నా ఆసుపత్రికి వెళితే డబ్బులు లేనిదే చికిత్స అందించడు డాక్టర్. ప్రాణాలు పోతున్నా ఇతరుల ప్రాణాలు కాపాడేవారే పోలీసులు. అలాంటి పోలీసులను కూడా వ్యక్తిగత వివాదాల్లోకి లాగుతున్నారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు నెలకొంది. అది వ్యక్తిగత కారణాలు కావచ్చు లేదా ఇతర కారణాలు కావచ్చు. అయితే సాక్షిలో ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. ఖచ్చితంగా ఈ వార్త చూస్తుంటే పోలీసులకు వ్యతిరేకంగా వారి విధులకు ఆటంకం కలిగించేలా ఉంది. పోలీసులు సమాజంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తారు. అలాంటి వారిని కూడా ఇలా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వార్తలు రాయడం వలన సమస్యలతో వచ్చే ప్రజలకు న్యాయం జరగకుండా సంకెళ్ళు వేసినట్లు అవుతుంది. ఒక్కసారి ఈ వార్త మనం ఇప్పుడు చూద్దాం, చదివి వినిపిస్తా. కర్తవ్యం బరిసి కాసులు వేట. ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్లో కాకీల ఇష్టారాజ్యం. అక్రమ మాఫియాకే ఆగ్రతాంబూలం. పడకేసిన నిఘా వ్యవస్థ. ఠాణా గడప తొక్కాలంటే జనంలో భయం. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే సామాన్యులు భయపడుతున్నారంట. పోలీసులు రక్షణే లేకపోతే ఈరోజు చాలామంది సమాజంలో జీవించడం కష్టతరంగా మారుతుంది. ఎవరిదైతే పైచేయిగా ఉంటుందో వారి దౌర్జన్యాలతో పేదలు పూర్తిగా నష్టపోయి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా కొన్ని అంశాలు మీ దృష్టికి తీసుకొస్తా. కాకి రాజ్యం నడుస్తుందని, రాజ్యాంగపరంగా ఐసీసీ సెక్షన్లు అమలు కావడం లేదనే ఆరోపణలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. పోలీస్ స్టేషన్ నిర్వహణ అస్తవ్యస్తంగా తయారైందని విమర్శలు వినిపిస్తున్నాయి. న్యాయం మాట అటుంచితే స్టేషన్కి వెళ్ళాలంటే జనం భయపడుతున్నారనే టాక్ నడుస్తుంది. సెక్షన్లు సరిగా అమలు చేయడం లేదు అనేది ఇక్కడ రాశారు. మామూలుగా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టాలంటే రోజుకు ఎన్ని కేసులైనా పెట్టే అవకాశం పోలీసులకు ఉంటుంది. కానీ ఎక్కడా పోలీసులు వీలైనంత వరకు కేసులు పెట్టరు. ఎందుకనేది ఒక్కసారి ఆలోచించండి. పోలీసులు ఎందుకు ప్రతి సమస్యపై కేసు పెట్టరంటే, అలా కేసులు పెట్టుకుంటూ పోతే మండలంలో వందలాది వేలాది మందిపై కేసులు పెట్టచ్చు. కానీ ఎప్పుడు పోలీసులు కోరుకునేది ఏంటంటే, సమాజంలో సమస్యలు వస్తూ ఉంటాయి, ఘర్షణలు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, దొంగతనాలు జరుగుతాయి, ఇలా పలు రకాలుగా జరుగుతూ ఉంటాయి. అయితే ప్రతిదీ పోలీసులు ఎందుకు కేసు పెట్టరు? కేసు పెట్టడం వల్ల ప్రజల జీవితాలు నాశనం అవుతాయి. ప్రతి దానిపైన కేసు పెడితే పేదలు కావచ్చు, ఉన్నోళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వారు తెలిసి తెలియక ఆ సమయంలో తప్పులు చేసింటారు. మరి అలాంటి వారిపై వెంటనే కేసులు పెడుతూ పోతే వారి జీవితం ఏమవుతుంది? ఏదైనా తప్పదు అనుకున్నప్పుడే పోలీసులు కేసులు పెడతారు. లేదంటే వీలైనంత వరకు రెండు వర్గాల బాధితులను సమన్వయపరిచి ఇరు వర్గాలను రాజీ చేయడానికి పోలీసులు కృషి చేస్తారు. ఎందుకు? ఇది వారి గురించి కాదు, ప్రజలు బాగుండాలి, కలిసిమెలిసి ఉండాలి, ఎలాంటి గొడవలు చేసుకోకూడదు, అందరూ బాగుండాలి. అందుకు పోలీసులు ఎక్కువగా కేసులు పెట్టరు. వారు కేసులు పెట్టాలంటే పెద్ద విషయం కాదు. పోలీసులు అనుకుంటే ఎవరు వెళ్ళినా అప్పటికప్పటికి వారి ఫిర్యాదు తీసుకొని కేసులు పెట్టచ్చు. అయితే పోలీసులు సమాజం బాగుండాలి అని కోరుకుంటారు కాబట్టి ఎక్కువగా కేసులు పెట్టరు. ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలను ఆధారంగా చేసుకొని సాక్షిలో కథనం రాశారు. అయితే ఇక్కడ ముఖ్యంగా రాయాల్సిన అంశాలు మాత్రం రాయలేదు. రెండు మూడు సంఘటనలు మాత్రమే వాళ్ళు రాయడం జరిగింది. అయితే ఇక్కడ పోలీసులు ఏవైనా డబ్బులు తీసుకుంటున్నారా లేదా, కేసులు పెట్టడం లేదా, బాధితులకు న్యాయం జరగడం లేదా, ఇలాంటి అంశాలపై ఖచ్చితంగా పూర్తి కథనం రాయాల్సిన అవసరం ఉంది. ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్లో ఎంతమంది పోలీసులు ఉన్నారు? ప్రస్తుతం అయితే ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్కు ఎస్ఐ గారు లేరు. అన్ని పనులు సిఐ బాబు గారే చూసుకుంటున్నారు. దీనిపైన పూర్తిగా సమాచారం ప్రజలకు తెలియాలంటే ఏం చేయాలి? సిఐగా బాధ్యతలు చేపట్టిన బాబు గారు ఎన్ని నెలల నుంచి ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నారు? అలాగే ఎంతమంది పోలీసులు ఒంటిమిట్ట స్టేషన్లో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, ఎన్ని నెలల నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్ని కేసులు పోలీస్ స్టేషన్కి వెళ్ళాయి, ఎంతమందికి అన్యాయం జరిగింది, ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు, మరి సిఐగా బాబు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన చేసిన తప్పులేంటి, ఆయన ఎవరికి అన్యాయం చేశాడు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని కేసులు పెట్టలేదు అనేటి పూర్తి వివరాలు రాయాల్సిన అవసరం ఉంది. అది పోతే ఇక తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటున్నారు, ఇంకొకటి ఇంకొకటి అని రాయడం కూడా జరిగింది. ఏ పోలీస్ స్టేషన్లో అయినా రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీకి అధికారులు కొంత మేరకు అండగా ఉండడం అనేది అందరికీ తెలిసిన విషయం, బహిరంగ సత్యం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పోలీసులు ఆ పార్టీ నాయకులకు అనుకూలంగా ఉన్నారు. ఈ విషయాన్ని సాక్షి పత్రిక గమనించాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ అధికారులైనా ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులకు కొంతవరకు సానుకూలంగా పనిచేస్తారని తెలియాలి. ఇక్కడ కథనం అనేది పోలీసులకు వ్యతిరేకంగా రాశారు. మరి ఏ బాధితుడు మాకు అన్యాయం జరిగిందని వీళ్ళ దృష్టికి తీసుకొచ్చాడు? అలాంటప్పుడు వారి పేర్లు కూడా వేయాల్సిన అవసరం ఉంది. ఇలా రాయడం వల్ల కక్ష సాధింపే అవుతుంది. అదే కాకుండా చెరువులో మట్టికి సంబంధించి ఒక వ్యక్తి గొడవకు రాకపోయినా హరిత హోటల్లో భోజనం చేస్తా అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరుగుతుంటే ఎలాంటి సంబంధం లేని ఒక వ్యక్తిని తీసుకెళ్ళి పోలీసులు కొట్టారు, అతని దగ్గర డబ్బులు తీసుకున్నారు అన్నారు. ఎక్కడైనా ఇది సాధ్యమవుతుందా? అన్యాయంగా ఒక వ్యక్తిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టడం అంత ఈజీనా? ఒకవేళ ఆయనతో పాటు హరిత హోటల్లోనే చాలామంది భోజనం చేస్తూ ఉంటారు. మరి అక్కడ ఉన్నవారైనా చెప్తారు కదా, ఇతను ఇక్కడ భోజనం చేస్తున్నాడు లేదా ఇంకొకటి ఇంకొకటి అని. మరి గొడవకు సంబంధం లేకుండానే ఆ వ్యక్తిని పోలీసులు ఎలా తీసుకెళ్ళి కొడతారు అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఇటీవల ఒక రాత్రి మహిళపై లైంగిక దాడికి పాల్పడిన యువకుడిని తీసుకెళ్ళి పోలీసులు నాలుగు రోజుల పాటు జైల్లో పెట్టారు. ఎలాంటి ఆధారాలు లేకుండా, అంటే సాక్ష్యాలు లేకుండా. కోర్టులో సాక్ష్యాధారాలు చెప్తారు, ఇక్కడ కాదు. ఒక మహిళపై అత్యాచారానికి పాల్పడితే అతనిపైన కేసులు పెట్టకుండా ఊరికే వదిలేస్తారా? ఎవరైతే ఇది రాశారో వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు. వాళ్ళ మహిళల దగ్గరికి ఎవరైనా యువకుడు ఇలాగే అత్యాచారానికి వెళితే వీరేం చేస్తారో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఖచ్చితంగా చెప్పాలి. ఒక వార్త రాసేటప్పుడు మనం వ్యక్తిగతంగా వార్త రాస్తున్నామా, పోలీసులపై కక్ష సాధింపుతో వార్త రాస్తున్నామా, అక్కడ ఒంటిమిట్ట మండలంలో ఏం జరుగుతుంది, పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది, ఎవరికైనా అన్యాయం జరిగిందా, బాధితులు ఎవరైనా మీకు వచ్చి చెప్పారా, ఆ బాధితుల వివరాలు చెప్పాల్సిన అవసరం మీకు ఉందా లేదా? ఒక పోలీస్ అధికారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ఆ స్టేషన్లో ఎన్ని నెలల నుంచి పనిచేస్తున్నాడు, ఎన్ని కేసులు ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్కి వచ్చాయి, ఎంతమంది దగ్గర డబ్బులు దోసుకున్నాడు, ఎంతమందికి న్యాయం చేయలేదు? పేదలు ఎందుకు స్టేషన్కి వెళ్ళాలంటే భయపడుతున్నారు? మరి అలాంటి బాధితుల వివరాలు తీసుకొని రాయాల్సిన బాధ్యత ఉందా లేదా? బాధితుల ఫోటోలు పెట్టి మార్పింగ్ చేసి అసలు పేరు పెట్టకుండా వేరే పేరుతో ఫలానా వారు చెప్పారు అని రాయొచ్చు. పోలీసులకు వ్యతిరేకంగా వాళ్ళ విధులకు ఆటంకం కలిగించేలా ఈ వార్త ఉంది అనేది ప్రజల్లో ఒక చర్చ అయితే జరుగుతుంది. మొత్తానికైతే ఇలాంటి వార్తలు రాయడం వలన సాక్షి క్రెడిబిలిటీ కోల్పోతుంది అనే విషయాన్ని కూడా వారు గుర్తించాలి.